హాయ్ హలో, నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో మనము మామిడికాయతో ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాము, తయారు చేసే విధానం చూద్దాము.
చాలా తీసానమా?
చూడండి, మామిడికాయలు తీసుకొని మనం చక్కగా కడిగి ముందుగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత వాటిల్ని క్లాత్ పెట్టి నీట్గా తుడిచి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ముట్టితో సహా మనము ఈ మామిడికాయల్ని ఇట్లా కొయ్యాలి. ఇలా కోసుకున్న తర్వాత వాటిల్ని మామిడికాయ కోయడం చాలా కష్టం అండి. అవి జాగ్రత్తగా చేతుల మీదకి రాకుండా మధ్యలో పెట్టుకొని ముట్టితో సహా అలా కోయాలి. కోసిన తర్వాత ఆ మామిడికాయని ఏమంటే ఇట్లా కోసుకొని ముక్కలు సగం సగం ముక్కలుగా కోసుకొని వాటికి మధ్యలో లేయర్ ఉంటుంది పైన, అవి వాటిల్ని తీసేసేయాలి. నీట్గా తీసుకుని అన్నీ ఇట్లా కోసి పెట్టేసుకోవాలి మనము. ఆ తర్వాత చక్కగా ఇట్లా ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. పక్కన ఒక క్లాత్ పెట్టుకొని ఆ ముక్కలను కూడా తుడిచి క్లాత్లో ఆరబెట్టాలి. ముక్కను కూడా తుడుచుకోవాలి. దాని మధ్యలో ఒక లేయర్ లాంటిది పొక్కు ఉంటుంది, అది తీసుకుంటే ఇలా తుడుచుకోవాలి. ముక్కలన్నీ ఇలా తుడుచుకొని ఒక పళ్ళెంలోకి మనం అన్నీ కోసినవన్నీ తుడిచిపెట్టేసుకొని తర్వాత చూడండి ఇలా ముక్కలు కోసేసుకోవాలి. ముట్టితో సహా కోసుకోవాలి. మధ్యలో ఉండే జీడు ఉంటుంది కదా, అది తీసేసి దాని కింద కూడా ఒక లేయర్ ఉంటుంది, అది కూడా తీసేయాలి. తీసేసి ఇట్లా కోసుకు పెట్టుకోవాలి. మామిడికాయ ఊరగాయ సీజన్లో మామిడికాయ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనం అది చల్లాకాలంలో తింటే కూడా టేస్ట్ కానీ అంతా బాగుంటుంది. ఊరగాయలు పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ తీసి ఇదిగో అలా వస్తుంది లేయరు. ఆ లేయరు వచ్చినప్పుడు మనం ముక్కల్లో తుడుచుకునేటప్పుడైనా తీసుకోవచ్చు, కోసుకునేటప్పుడైనా కూడా దాన్ని తీసేసేయాలి. ఇలా ముక్కలన్నిటికీ అటు మధ్యలో చూసుకోవాలి లేయర్ తీసుకోవడానికి. అలా తీసుకొని తుడుచుకున్న తర్వాత అన్నీ ఇలా కోసి పెట్టేసుకోవాలి. అది అది లేయర్ తీసేసేయాలి నీట్గా. మామిడికాయ ఊరగాయ పెట్టిన వెంటనే కూడా చాలా బాగుంటుంది. దాని మామిడికాయ ఊరగాయ టేస్ట్ దేనికి రాదు, ఏ ఊరగాయకు కూడా అంత టేస్ట్ బాగుంటుంది. మనం ఇలా ముక్కలన్నీ కోసి ఒక ఒకసారి తుడుచుకున్న తర్వాత ఇలా కాసేపు ఆరబెట్టుకోవాలి క్లాత్ పైన. ఆరబెట్టుకున్న తర్వాత మనము వేసుకునేటప్పుడు ముక్కలు ఒక గిన్నె తీసుకొని దాంతో కొలుసుకోవాలి ఎన్ని డబ్బాలు ఉంటాయి అనేది. మనది కొలత లెక్క అయితే మాత్రం ఎనిమిది డబ్బాలకి ఒక డబ్బా కారం అని లెక్క. ఈ ఏ డబ్బాతో అయితే మనం కొలుస్తామో ఆ డబ్బాతో ఎనిమిది డబ్బాలు ఉంటే మాత్రము మనము కారము ఒక డబ్బా వేసుకోవాలి.
ఇప్పుడు ఇవి ఎన్ని డబ్బాలు ఉంటాయో చూద్దాము. ఒకటి, రెండు, మూడు డబ్బాలు, నాలుగు, మినిమం ఐదు డబ్బాలు ఉన్నాయి. ఐదు డబ్బాలు ఉన్నాయి కాబట్టి ఈ ఐదు డబ్బాలని మళ్ళీ కొలిచి కూడా ఇట్లా ఆరబెట్టేసుకొని అంతలోపల ఆరుతూ ఉంటాయి. మనం ఈ లోపల ఏమంటే ఆవాలు ఐదు డబ్బాలు పైనే ఉన్నాయి, ఐదు డబ్బాలు ఉన్నాయి కాబట్టి ఆవాలు ఒక పావు కేజీ, ఒక రెండు పిడికిళ్ళు వచ్చేసి మెంతులు వేసుకోవాలి. ఎక్కువే వేసాను, ఒకవేళ మళ్ళీ ఎక్కువైతే మనం పొడి పక్కన తీసి పెట్టుకోవాలి. ఒకవేళ వేయించుకున్నా కూడా దానికి చూసుకుంటూ తగినంత వేసుకుంటూ టేస్ట్ ఎలా ఉందో చూసుకుంటూ మనం పొడి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నా ఒక వంద గ్రాముల మెంతులు నేను వేయించుకుంటున్నాను. వీటిని వచ్చేసి బాగా దోరగా మాడకుండా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు వచ్చేసి మనం ఒక మిక్సీకి ఎంతంటే ఒక డబ్బా ఐదు డబ్బాలు కాబట్టి మామూలుగా ఎనిమిది డబ్బాలు అయితే ఒక్కటి వేస్తాము. ఇప్పుడు ఐదు డబ్బాలు కాబట్టి ఉప్పు ముక్కాలు భాగం ఉప్పు వేసి మిక్సీకి వేసుకున్నాను. అది కూడా మనము వేసుకొని కలుపుకుంటా వేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి మిక్సీకి వేసుకొని. తర్వాత ఆవాలు కాలు కేజీ ఆవాలు వేసాను, లైట్గా వేయించుకున్నాను అవి. ఆ కాలు కేజీ ఆవాలని ఏమంటే వేయించకుండా కూడా మిక్సీకి వేసుకోవచ్చు. ఆవాలు కూడా పొడి తీసి పక్కన పెట్టుకోవాలి. అన్ని పొళ్ళు వేసుకొని సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి మనము. పెట్టుకున్న తర్వాత మెంతులు కూడా మిక్సీకి వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాము, కల్లుప్పు తీసి సాల్ట్గా మనం వేసుకున్నాము, ఆవాలు వేసుకున్నాము. ఇప్పుడు మెంతులు కూడా ఇట్లా మిక్సీకి వేసుకొని పొడి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్ని పొళ్ళు వేసుకున్నాం కదా, ఆ పొళ్ళన్నీ వేసుకున్న తర్వాత ఏంటంటే మనము ఉప్పు ఒక అంటే ముక్కాలు భాగం డబ్బా తీసుకున్నాము. అవి ఐదు డబ్బాలే కాబట్టి మనం కొంచెం మిగిలించుకొని ఉప్పు వేసాను. తర్వాత డబ్బా కారము అది పూర్తిగా వేయను, కొంచెం మిగిలిస్తాను. దాన్ని వేసేసిన తర్వాత మామూలుగా అయితే ఎనిమిది డబ్బాలకి అంత కారం వేసుకోవాలి. ఐదు డబ్బాలే ఉన్నాయి కాబట్టి కొంచెం తగ్గించేసాను. కారం వేసుకుని దానికి తగ్గ ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇదిగో మెంతుల పొడి వంద గ్రాముల మోయిన వేసాను, ఒక నలుసుంచి కొరవ తీసేసాను. ఒకవేళ మళ్ళీ కలుపుకున్న తర్వాత ఏమైనా తగ్గాయి అనుకుంటే ఆ పొడిని మళ్ళీ మనం కూడా మళ్ళీ వేసుకోవచ్చు. అందుకని కొంచెం ఎక్కువే పొడి వేసుకున్న ఆవాల పొడి కాలు కేజీ పొడి వేసాను. దాన్ని కూడా ఒక్కరో మిగిలిచ్చి మొత్తం వేసేసాను.
మళ్ళీ మనం చూసుకున్న తర్వాత మొత్తం కలుపుకున్న తర్వాత ఏమైనా పొళ్ళు తక్కువ అయ్యాయా అని టేస్ట్ అనిపిస్తే, తక్కువైంది అనిపిస్తే అప్పుడు మనం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం ఇలాగా అన్నీ వేసి కలిపేసుకుంటున్నాను. సాల్ట్, కారము, ఆవాల పొడి, మెంతుల పొడి వేసి కలిపేసుకుంటున్నాను. ఇది బాగా కలుసుకున్న తర్వాత కలిపిన తర్వాత అంతా కలిసిపోయింది. ఇప్పుడు మనం ఏమంటే ఒక దాంట్లో ఆయిల్, ఒక గిన్నెలో ఒక కేజీ ఆయిల్ పోసుకోవాలి. ఐదు డబ్బాలకి కేజీ ఆయిల్ పోసుకున్న తర్వాత మనం దబ్బలు కోసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక పసుపు ఒక స్పూన్ వేయాలి. ఆ పసుపుని బాగా కలబెట్టాలి. పసుపు బాగా కలిసిన తర్వాత ఈ దబ్బలు ఉన్నాయి కదా, ఆ ఆయిల్లో వేసి ముక్కలు పచ్చి ఆయిల్లోనే, అంటే ముక్క తొందరగా పాడవకుండా ఉండడానికి ఇలా మనం చేసుకుంటే దాంట్లో ముక్క పాడవదు. ఆ ఆయిల్లో నుంచి దేవి మనం చేసి పెట్టుకున్న పొడిలో వేసుకోవాలి. ఇలా చేసినందువల్ల మామిడి దబ్బ అలానే ఫ్రెష్గా టేస్ట్గా ఎప్పుడు అలానే ఉంటుంది. తొందరగా చిమిడిపో అంటే పాడవకుండా, అదే ఎక్కువగా మగ్గిపోకుండా అలానే ఉంటుంది దబ్బ. అన్నీ అలా మనం నూనెలో దేవుకొని ఆ పొడిలో వేసేసుకోవాలి. ఆ పొడిలో వేసుకున్నాక ఊరగాయ చాలా బాగా ఉంటుంది. మామిడికాయ ఊరగాయ కాలంలో మాత్రం మిస్ అవ్వకుండా మామిడికాయ ఊరగాయ పెట్టుకోండి ఎవరైనా, ఎంతలే అనుకోకుండా మనం పెట్టుకునే ఊరగాయ బాగుంటుంది. మొత్తం అలా తేవేసి ఆ పొడుల్లో వేసేసుకున్నాము. ఇప్పుడు ఆ పొడుల్ని మొత్తం నీట్గా మనము చేత్తో అయినా గెంటితో అయినా కలుపుకోవాలి. చూడండి, గెంటైనా పెట్టి కలబెట్టుకోవచ్చు. ఒక్కొక్కరి చెయ్యి ఏంటంటే తొందరగా ఊరగాయ పాడయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఎందుకు మనం గెంటితో కలబెట్టేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. గెంటితో వీటిని అన్నీ పైకి కిందకి నీట్గా ఎత్తేసుకోవాలి. చక్కగా పొడులన్నీ ముందుగానే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ ముక్కల్లోకి ఈ పొడంతా కలిసేలాగా మనము కలబెట్టేసుకోవాలి. ఇలాగా చూడండి, అన్నీ కలిసిపోయాయి. అంత తుడిచినా కూడా మనకి ఉప్పు తగలంగానే మామిడికాయల చెమ్మ చూడండి ఎలా వస్తుందో. తుడిచాము, ఆరబెట్టాము, అలా చేసినా కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఊరగాయలో చెమ్మ అనేది వచ్చేస్తుంది. ఇలా అంతా కలిపేసుకుంటున్నాము. పొడి బాగా అంతా ఇందాక ఆయిల్ ముక్కలు దేవాం కదా, ఆ ఆయిల్ ఎత్తి దాంట్లో పోసేసి కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ పోసుకున్న తర్వాత ఇటు కలిపేసుకోవాలి. చక్కగా పొడి అంతా ఆయిల్ అంతా కలిసేలాగా బాగా కలబెట్టాలి.
ఊరగాయ టేస్ట్ మొత్తం కలిపిన తర్వాత కూడా మనం ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కానీ ఏదైనా తక్కువైనా పొడి లేదన్నా తక్కువైనా కూడా ఇప్పుడు కలిపేటప్పుడు మనం కలిపిన తర్వాత మళ్ళీ వేసి కూడా కలబెట్టుకోవచ్చు. కానీ అన్నీ కరెక్ట్గా పడిపోయాయి దాంట్లో, చక్కగా అంతా సూట్ అయిపోయింది. ఈ ఊరగాయని అంతా కలిపేసిన తర్వాత అయిపోయింది, మొత్తం కలిసిపోయింది. చూడండి ఎంత బాగుందో ఊరగాయ. దీన్ని ఏమంటే మనం ముందుగా ఒక స్టీల్ డబ్బాలోకి తీసుకోవాలి. రెండు రోజుల తర్వాత మనం మళ్ళీ ప్లాస్టిక్ డబ్బాలోకి మార్చుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ నేను ఏంటంటే ఈ ఈ ఊరగాయని ఒక స్టీల్ డబ్బాలో పెడుతున్నాను. రెండు రోజులు మాత్రం ఫ్రిడ్జ్లో ఏం పెట్టకూడదు. ఒక స్టీల్ డబ్బాలో తీసి అక్కడ పెట్టుకోవాలి. చూడండి ఊరగాయ మొత్తము ఆ రెండు రోజులకి అది జారుగా వచ్చేస్తుంది. చెమ్మ కూడా దాంట్లో ఊరి మామిడికాయలో నుంచి అంతా కలిసిపోయి ఉప్పు అంతా పట్టిపోయి వచ్చేస్తుంది. పెట్టేసాము. ఇప్పుడు ఈ ఊరగాయని రెండు రోజులు మనము ఇలాగా ఒక స్టీల్ డబ్బాలో మూత పెట్టేసి, చూడండి ఈ డబ్బా పైన మూత పెట్టి రెండు రోజులు మనం పక్కన పెట్టుకుంటాము. తర్వాత చూడండి రెండు రోజుల తర్వాత ఇలా వచ్చింది ఊరగాయ. రెండు రోజుల తర్వాత ఊరగాయ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి మనం పోసిన ఆయిల్ ఊరగాయ లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇదే ఊరగాయని మనము అదే మనం కలిపాం కదా దాంట్లో ఎత్తి మళ్ళీ పోసుకుంటున్నాము. పోసుకున్న తర్వాత ఇట్లా వచ్చింది రెండు రోజుల తర్వాత ఊరగాయ. దాన్ని ఏం చేస్తామంటే మనము మొత్తము ఓ దాంట్లో పోసి మళ్ళీ లోపలంతా ఉండిపోద్ది. తెల్లబాయలండి ఇవి. మనము పొక్కు తీసి పెట్టుకున్న తెల్లబాయల్ని వేసుకోవాలి. పొక్కు తీసి పెట్టుకున్న తెల్లబాయల్ని వేసుకొని కొంచెం పొక్కుతో పాటున్న తెల్లబాయల్ని కూడా నలగొట్టుకొని కొన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకొని ఊరగాయ రెండు రోజుల తర్వాత చూడండి చెమ్మ అనేది మనం ఆ రోజు పెట్టినప్పుడు లేదు, పొడి పొడిగా ఉన్నది. రెండు రోజుల తర్వాత చూడండి ఎంత వాటర్ వచ్చిందో దాంట్లో. ఒక్కటైనా సరే మనము అంత తుడిచినా కూడా వాటర్ వచ్చింది. మామిడికాయలు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది వాటరు. ఈ ఊరగాయ రెండు రోజుల తర్వాత ఇలా మనమంతా తెల్లగడ్డలు వేసుకొని కలుపుకొని టేస్ట్ చూడాలి. అవి నలగొట్టుకున్న తెల్లగడ్డలు ఇంకొన్ని వేసుకున్నాము పొక్కుతో పాటు. ఇందాక వేసిన పొక్కు తీసేసేసాను. ఈ ఊరగాయని ఇప్పుడు మనము టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు కారము పట్టిపోయి ఉంటుంది రెండు రోజులకి. ఇప్పుడు ఎలా ఉందని టేస్ట్ చూసుకుంటే మనం ఏదైనా పొడి తక్కువైతే కూడా మొన్న వేసి పెట్టుకుని మిగిలింది ఉంటుంది కదా, దాన్ని తక్కువైతే చూసి వేసుకోవచ్చు. సరిపోయింది అనుకుంటే ఇంకేం వేసుకోబడలేదు. మా ఊరగాయలు అంతా పూర్తిగా సరిపోయింది. ఇప్పుడు ఈ ఊరగాయని ప్లాస్టిక్ డబ్బాల్లోకి మనము తీసి పెట్టుకోవాలి, స్టీల్ డబ్బాల్లో ఉంచకూడదు.
ఇప్పుడంతా దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాల్లోకి తీసుకొని మనము ఎత్తి పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే పూరిలల్లో అయితే అప్పట్లో అయితే మామూలుగా బయటే పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఉండే ఇల్లుల్ని పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, చక్కగా పాడవకుండా ఉంటుంది. మామూలుగా అయినా కూడా ఒక ఇసుక పోసి ఇసుకలో వాటరు పోసి ఆ ఇసుకలో కూడా పెడితే కూడా ఊరగాయ బకెట అప్పట్లో పెట్టేవాళ్ళంటట. ఊరగాయ ఎన్ని ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉండేదంట. ఒక తొట్టి లాంటిది ఒకటి తయారు చేసి దాంట్లో ఇసుక పోసుకొని ఆ ఇసుక దాంట్లో ఈ డబ్బాని దింపేసేవాళ్ళంట సగం వరకు. దింపేసినప్పుడు అప్పుడు ఆ ఊరగాయ అప్పట్లో పాడవకుండా సంవత్సరాలు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కూడా, ఒక సంవత్సరం అంతా పూర్తి అయిపోయి రెండో సంవత్సరానికి కూడా ఊరగాయ ఉండేది అప్పట్లో. ఇప్పుడు మనకు అంత పెద్ద ఊరగాయ అంత ఎక్కువ మోతంలో మనం పెట్టుకోం కాబట్టి కొంచెమే పెట్టుకుంటాం కాబట్టి రెండు డబ్బాలకు వచ్చింది మా ఊరగాయ. ఈ రెండు డబ్బాలకి రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఊరగాయ చూడండి బాగా ఉంది. మీరు కూడా తయారు చేయండి. Bye friends.